అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy గారు 46వసారి ఢిల్లీకి పోయినారు. మరి సడన్గా ఢిల్లీకి పోవడానికి గల కారణం ఏందనేది అనేకమైనటువంటి క్వశ్చన్ మార్క్ లెక్కనే కనబడుతున్నది. Revanth Reddy గారు మొన్న 45వసారి పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్తో కలిసిపోయిండు. పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్కి రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ ఇచ్చిండు. Revanth Reddy కి అపాయింట్మెంట్ దొరకలేదు. కేసీ వేణుగోపాల్ కలవలేదు, మల్లికార్జున ఖర్గే కలవలేదు, Congress పార్టీ సీనియర్ లీడర్లు ఢిల్లీలో కలవలేదు, రాహుల్ గాంధీ కలవలేదు. ఆయనతో అలిగి Revanth Reddy గారు తెలంగాణకు వచ్చేసిండు అనేది కొంత సోషల్ మీడియాలో వినబడినటువంటి వార్త. మహేష్ కుమార్ గౌడ్ Revanth Reddy కూడా నాతో వచ్చిండు అన్నప్పుడు రాహుల్ గాంధీ సరే కలుద్దాం తీ అని చెప్పిండట. కానీ ఒక మాట చెప్పిండట, ఫెయిల్, తను ఫెయిల్ అయిపోయిండు అనేటటువంటి మాట రాహుల్ గాంధీ చెప్పిండు అనేది కొంత సోషల్ మీడియాలో వినబడినటువంటి ఒక ప్రచారం. చాలామంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు కూడా ఈ అంశం పైన మాట్లాడుతూ ముందుకు వచ్చినారు. అయితే మంత్రివర్గ విస్తరణ జరిగింది. సో ముఖ్యమంత్రి Revanth Reddy గారు పాపం ఒక లిస్టు పంపించిండు Congress హైకమాండ్కి, వీళ్లకు మంత్రి పదవులు వస్తే బాగుంటుంది, వీళ్ళే మంత్రులు ఉండాలి అని చెప్పి Revanth Reddy గారు లిస్టు పంపిస్తే ఆ లిస్టులో అన్ని సున్నా. Revanth Reddy గారు పంపించినటువంటి లిస్టులో ఒక్క పేరు అంటే ఒక్క పేరు కూడా కన్ఫామ్ కాలేదు. Revanth Reddy భయంతో ఢిల్లీకి పోయిండు అనేది ఒక ప్రధానమైనటువంటి ఒక చర్చ నడుస్తున్నది. వాస్తవానికి ముగ్గురికి మంత్రి పదవులు వచ్చినాయి. ఆ ముగ్గురులో బీసీ వాకాటి శ్రీహరి ఆయన ముదిరాజ్ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి, బీసీ బిడ్డ. తర్వాత వివేక్ వెంకటస్వామి ఎస్సీ మాల సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి. తర్వాత ఇంకొక వ్యక్తికి వచ్చింది, వివేక్ వెంకటస్వామితో పాటు ఇంకొక వ్యక్తికి వచ్చింది అడ్లూరి లక్ష్మణు, ఆయన కూడా ఎస్సీ మాదిగ సామాజిక వర్గం. మొత్తానికి ఈ ముగ్గురికి మంత్రి పదవి వచ్చినటువంటి దాఖలాలు కూడా మనం చూస్తున్నాం. అయితే Revanth Reddy గారు పంపించినటువంటి లిస్టు ఒక్క పేరు అంటే ఒక్క పేరు కూడా కన్ఫామ్ కాలేదు. అయితే Revanth Reddy పైన చాలామంది Congress పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు సీరియస్గా ఉన్నారు. తర్వాత చాలామంది ఎమ్మెల్యేలు కొంత గుర్రుగా ఉన్నారు, కొంతమంది అలిగిర్రు. అలిగినటువంటి ఎమ్మెల్యేలను Congress పార్టీకి సంబంధించినటువంటి సీనియర్ లీడర్లు కొంత మచ్చిక చేసుకునేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాళ్ళతో కలుస్తున్నారు, మాట్లాడుతున్నారు, డిస్కస్ చేస్తున్నారు. Congress పార్టీ మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, భట్టి విక్రమార్క, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, దామోదర్ రాజనరసింహ, సీతక్క, కొండా సురేఖ, పొన్నం ప్రభాకరు, తర్వాత అనేకమైనటువంటి మంత్రులు చాలామంది, తుమ్మల నాగేశ్వరరావు గారు, జూపల్లి కృష్ణరావు గారు, చాలామంది మంత్రులు, శ్రీధర్ బాబు గారు, వీళ్ళందరూ ఎవరెవరైతే మంత్రి పదవులు ఆశించినటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళ ఇంటికి పోయి మరి వాళ్ళని కొంత మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాళ్ళని కొంత బుజ్జగింపుల పర్వం కూడా కొనసాగించేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. Revanth Reddy పాపం మరి ఎందుకో 46వసారి సడన్ గా ఢిల్లీ నిన్ననే ప్రమాణ స్వీకారం చేసిరు ముగ్గురు మంత్రులు. వాళ్ళకి ఇప్పటిదాకా శాఖలు కూడా కేటాయించినటువంటి దాఖలాలు మనం చూస్తున్నాం. Revanth Reddy గారు అసలు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాదనేది పెద్ద క్వశ్చన్ మార్క్ లెక్కన వినబడుతున్నది. 17 నెలల నుండి మంత్రివర్గ విస్తరణ జరగలేదు. డిసెంబర్ 9వ తారీఖు 2023 Congress పార్టీ అధికారంలోకి వస్తే Revanth Reddy తో పాటు Congress పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు 11 మంది అధికారంలోకి వచ్చుడుతో ప్రమాణ స్వీకారం చేసిరు. తెలంగాణకు ఉండాల్సినటువంటి మంత్రులు 18 మంది, కేవలం 12 మంది మాత్రమే 17 నెలలు కంటిన్యూ అయ్యారు. ఇంకా 6 మంది మంత్రులు కంటిన్యూ కాలే. ఆ 6 మంది మంత్రులు ఏదైతే ఖాళీగా ఉన్నాయో మంత్రివర్గ విస్తరణ చేయడానికి, ఖాళీలు భర్తీ చేయడానికి Revanth Reddy కి 17 నెలల టైం పట్టింది. అది కూడా Revanth Reddy చేయలే. Revanth Reddy కి ఆప్షనే లేదు. ఇప్పుడు మంత్రివర్గంలోకి ముగ్గురిని తీసుకురు కదా, ఈ ముగ్గురిని తీసుకున్నది Revanth Reddy కాదు, Revanth Reddy ఓన్ డిసిషన్ కాదు. Revanth Reddy పంపించినటువంటి లిస్టులో ఈ ముగ్గురు పేరు లేదు అనేది ఒక పెద్ద చర్చ. ఈ మధ్యకాలంలో Congress సోషల్ మీడియాలో నిన్నట్టుండి ఒక ప్రచారం అవుతున్నది. ఏమని? మేము ముదిరాజు బిడ్డని మంత్రి చేస్తా అని చెప్పి Revanth Reddy గతంలో ఆయన ఒక సభలో చెప్పినటువంటి మాట ఇప్పుడు Revanth Reddy నిరూపించుకున్నాడు. Revanth Reddy ముదిరాజుకి మంత్రి పదవి ఇచ్చిండని చెప్పి చాలా మంది మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. Revanth Reddy కాదు ఇచ్చింది, Congress party high command, direct Congress party high command ఈ ముగ్గురికి మంత్రి పదవులు కన్ఫర్మ్ చేసినారు. Revanth Reddy పంపించినటువంటి లిస్టు నేను గతంలోనే మొన్న శనివారం రోజు ఒక వీడియో చేసినటువంటి కార్యక్రమం చేసిన. Revanth Reddy గారు ఏ లిస్టు పంపిరు, ఏ లిస్టులో Revanth Reddy పంపించినటువంటి పేరు రాలేదనేది పిన్ టు పిన్ ఒక వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి కార్యక్రమం కూడా చేసిన. అదే వీడియోలో ముగ్గురు పేర్లు చెప్పినా కానీ ఒక పేరు రాలేదు, అడ్లూరి లక్ష్మణ్ పేరు. కానీ నేను చెప్పినట్టు వాకాటి శ్రీహరి పేరు వచ్చింది, తర్వాత వివేక్ వెంకటస్వామి పేరు వచ్చింది. ఇద్దరి మంత్రి పదవులు కన్ఫర్మ్ అయింది. అడ్లూరి లక్ష్మణ్ పేరు మాత్రమే నేను చెప్పలేదు. కానీ ఇప్పుడు అడ్లూరి లక్ష్మణ్కి కూడా పూర్తి స్థాయిలో మంత్రి పదవి వచ్చినటువంటి దాఖలాలు కూడా మనం చూస్తున్నాం. Revanth Reddy పంపించినటువంటి లిస్ట్ ఏంది తెలుసా ఢిల్లీకి? Revanth Reddy కోపంతో ఢిల్లీకి పోయిండు, భయంతో ఢిల్లీకి పోయిండు, అలిగి ఢిల్లీకి పోయిండు. అరే నేను ఒక ముఖ్యమంత్రి పదవిలో ఉన్నటువంటి వ్యక్తిని, నేను గతంలో ఎమ్మెల్సీ అప్పుడు కూడా ఏది ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి విషయంలో కూడా Revanth Reddy 5-6 పేర్లు పంపించిండు ఢిల్లీకి ఒక లిస్టులో. Revanth Reddy పంపించినటువంటి పేర్లు రాలే. Revanth Reddy పేర్లు రాకుండా మీనాక్షి నటరాజన్ పంపించినటువంటి పేర్లు వచ్చినాయి ఎమ్మెల్సీకి సంబంధించి. మొన్న వచ్చినాయి కదా, అద్దంకి దయాకర్కి ఎమ్మెల్సీ, విజయశాంతికి ఎమ్మెల్సీ, తర్వాత బాలునాయక్కి ఎమ్మెల్సీ, వాళ్ళకు ఎమ్మెల్సీలకు సంబంధించినటువంటి పదవులు వచ్చినటువంటి దాఖలాలు మీరు చూసిరు. కాబట్టి డైరెక్ట్ Congress పార్టీ హైకమాండే ఎమ్మెల్సీలకు సంబంధించినటువంటి అంశంలో కూడా వాళ్ళే డిసిషన్ తీసుకున్నారు. ఇప్పుడు Revanth Reddy పంపించినటువంటి మంత్రులకు సంబంధించినటువంటి లిస్టు కూడా ఫైనల్ కాలే, డైరెక్ట్ హైకమాండే ఫైనల్ చేసేటటువంటి కార్యక్రమం చేస్తారు మంత్రులకు సంబంధించినటువంటి లిస్టు. ఇప్పుడు Revanth Reddy ఎందుకో అలిగిపోయిండు, ఇంకోటి Revanth Reddy కోపంతో పోయిండు, Revanth Reddy భయంతో పోయిండు అనేటటువంటి ఒక చర్చ ఉన్నది. Revanth Reddy ఫస్ట్ భయం ఏంటంటే, అరే నేను పంపించినటువంటి లిస్టులో ఒక్క పేరు కన్ఫర్మ్ అయితలేదు, అసలు ఢిల్లీ అధిష్టానం నన్ను ఎందుకు పట్టించుకుంటలేరు, అసలు ఏం జరిగింది, అసలు ఎందుకు పట్టించుకోకపోవడానికి గల కారణం ఏంది అనేది ఒకటి. రెండోది, Revanth Reddy ఏ కోపంతో పోయిండంటే, నేను మంత్రి పదవుల లిస్టు పంపిస్తే ఎందుకు ఇయ్యరు, కడిగి పారేద్దాం, అడుగుదామని చెప్పి ఈ కోపంతో అట. ఇంకోటి, Congress పార్టీ ఎమ్మెల్యేలు Revanth Reddy పైన సీరియస్ అవుతారు. ఈ విషయం కూడా Revanth Reddy ఢిల్లీ అధిష్టానానికి చెప్దామనేటటువంటి ఆలోచనలో పోయిండు అనేది మూడో చర్చ. నాలుగోది ఏంటంటే, మొత్తానికి మంత్రి పదవులు ముగ్గురికి ఇచ్చిర్రు, కానీ ఏ ఏ శాఖ ఇద్దాం, హోమ్ మినిస్టర్ ఎవరికి ఇద్దాం, తర్వాత ఎడ్యుకేషన్ మినిస్టర్ ఎవరికి ఇద్దాం, ఏ ఏ శాఖ ఎవరికి కేటాయిద్దాం అనేటటువంటి ఆలోచనతోటి ఈ ముగ్గురు మంత్రులకు ఎవరెవరికి ఏ శాఖ ఇవ్వాలనేది ఢిల్లీ హైకమాండ్ Revanth Reddy కి చెప్పబోతున్నారు. Revanth Reddy అది ఫైనల్గా చేయబోతున్నారు అనేది ఒక పెద్ద చర్చ. మీరు చూడు, Revanth Reddy చేతిలో ఏం లేదు. Revanth Reddy ఎమ్మెల్సీలకు సంబంధించినటువంటి విషయంలో ఆయనే సీట్లు ఇప్పించుకోలేకపోయిండు. మంత్రివర్గానికి సంబంధించినటువంటి ఇప్పుడు జరిగినటువంటి నిన్న ఆ వ్యవహారంలో కూడా Revanth Reddy మంత్రులకు కూడా సీట్లు ఇప్పించుకోలేకపోయిండు. మొత్తం ఢిల్లీ హైకమాండ్ ఎట్లా చెప్తే అట్లా. ఇప్పుడు ఆఖరికి Revanth Reddy చేతిలో ఏం లేదు. ఆఖరికి ముగ్గురు మంత్రులకు ఏ ఏ శాఖలు ఇస్తే బాగుంటుందో, హోంశాఖనా లేకపోతే విద్యాశాఖనా, ఏ శాఖ ఇస్తే బాగుంటుంది అనేది కూడా Revanth Reddy చేతిలో లేదు. Revanth Reddy చేతిలో ఏం లేదు. అందుకే Revanth Reddy భయపడి నాకు ఏందో ఏందో ఏం చెప్తలేరు, డైరెక్ట్ డిసిషన్ తీసుకుంటున్నారు, నా ఒపీనియన్ తీసుకుంటలేరు, మరి ఏంది నన్ను ముఖ్యమంత్రి పదవులకి వెళ్ళి ఏమైనా దించేస్తారా, నన్ను ఏమైనా తీసేస్తారా, అసలు ఏంది నన్ను ఎందుకు పట్టించుకుంటలేదు హైకమాండ్, రాహుల్ గాంధీ దగ్గర పోతే అపాయింట్మెంట్ ఇస్తలేడు, Congress పార్టీ లీడర్లు కలుస్తలేరు, మాట్లాడతలేరు అని చెప్పి ఇప్పుడు భయపడి Revanth Reddy ఢిల్లీకి పోయిందనేది ప్రధానంగా సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి చర్చ. Revanth Reddy గారు పంపించినటువంటి లిస్టు చాలా క్లియర్ కట్గా నేను మీకు కొంత చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తాను. సోషల్ మీడియాలో కూడా చర్చ నడుస్తుంది ఇది. Revanth Reddy గారు పంపించినటువంటి పేరు రాజగోపాల్ రెడ్డి, తర్వాత ఫహీం ఖురేషి, తర్వాత బీర్ల ఐలయ్య, అద్దంకి దయాకర్, శంకర్ నాయకు, ఆది శ్రీనివాసు, వేముల వీరేశము, మల్రెడ్డి రంగారెడ్డి, తర్వాత ప్రేమ్ సాగరు, తర్వాత మందుల షామేలు, బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి, తర్వాత శంకర్ నాయకు, బాలు నాయక్. వీళ్ళ పేర్లు Revanth Reddy గారు లిస్ట్ అవుట్లో పంపించారట. అంటే వీళ్ళకి మంత్రి పదవులు ఇస్తే బాగుంటుంది, వీళ్ళ దాంట్లో ముగ్గురిని నలుగురిని సెలెక్ట్ చేయండి, వీళ్ళు కొంత అర్హత ఉన్నటువంటి లీడర్లు, వీళ్ళకు ఉంటే బాగానే ఉంటుంది, మంత్రి పదవులు ఇస్తే వీళ్ళు క్యాబినెట్ని హ్యాండిల్ చేయగలుగుతారు, మంత్రివర్గాన్ని నడిపించగలుగుతారని చెప్పి పాపం Revanth Reddy గారు లిస్టు పంపించారు. కానీ Revanth Reddy పంపించినటువంటి లిస్టు వర్కౌట్ కాలే. మీకు అసలు కథ తెలుస్తలేదు. వాకాటి శ్రీహరికి డైరెక్ట్ Congress హైకమాండ్ మంత్రి పదవి ఇచ్చారు. ఎందుకంటే ముదిరాజ్ సామాజిక వర్గం, ముదిరాజుల నుండి ఎమ్మెల్యేలు ఎక్కువ శాతం లేరు కాబట్టి ఉన్నటువంటి ఒక ఎమ్మెల్యేకి ముదిరాజ్ సామాజిక వర్గం అత్యంత ఎక్కువ శాతం ఉంటారు కాబట్టి కొంత ఓట్ షేరింగ్ కోసమో లేకపోతే వాళ్ళను Congress వైపు పాజిటివ్గా మలుచుకోవడానికి సో ముదిరాజులకి మంత్రివర్గంలోకి కొంత కేటాయించేటటువంటి కార్యక్రమం చేసిరు. వాకాటి శ్రీహరికి మంత్రివర్గంలోకి చోటు దక్కింది. కాబట్టి ముదిరాజులను ఉద్దేశిస్తూ ఇక్కడ ముదిరాజ్ సామాజిక వర్గాన్ని ఉద్దేశిస్తూ సో ముదిరాజులు ఉంటే బాగుంటుంది అనేటటువంటి ఆలోచనతోటి, మంత్రి పదవిలో ఉంటే ఇంకా అద్భుతంగా ఉంటుంది అనేటటువంటి ఆలోచనతోటి మీనాక్షి నటరాజన్ గారు చేపట్టి డైరెక్ట్ Congress హైకమాండ్ వాకాటి శ్రీహరికి కన్ఫర్మ్ చేసిరు అనేది ఒక పెద్ద చర్చ. రెండోది, వివేక్ వెంకటస్వామికి డైరెక్ట్ Congress హైకమాండే మంత్రి పదవి ఇచ్చిరట. రెండు, వివేక్ వెంకటస్వామికి ఏమో ఛానల్స్ ఉన్నాయి, పేపర్లు ఉన్నాయి, వ్యాపారాలు ఉన్నాయి, కొంత పార్టీకి ఫండ్ ఇచ్చేటటువంటి వ్యక్తి. తర్వాత వివేక్ వెంకటస్వామికి హైకమాండ్ లెవెల్లో కొంత పరిచయాలు ఎక్కువ ఉన్నాయి, రాహుల్ గాంధీ తెలుసు, తర్వాత సోనియా గాంధీ తెలుసు, కొంత పరిచయాలు ఉన్నాయి, గతంలో Bjp లో ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి సో ఆటోమేటిక్ వివేక్ వెంకటస్వామికి డైరెక్ట్ హైకమాండే మంత్రి పదవి ఇచ్చారు అనేది కొంత అంశం. అయితే ఇంకోటి ఏంటంటే వివేక్ వెంకటస్వామి ప్లేస్లో ప్రేమ్ సాగర్కి ఇవ్వాలి. కానీ ప్రేమ్ సాగర్కి మంత్రి పదవి ఇవ్వాలంటే జూపల్లి కృష్ణారావు గారిని మంత్రి పదవిలోకి వెళ్ళి తప్పియాలి, అది జరగదు కాబట్టి సో ప్రేమ్ సాగర్కి మంత్రి పదవి ఇవ్వలేదు. ప్రేమ్ సాగర్ ప్లేస్లో వివేక్ వెంకటస్వామికి మంత్రి పదవి కన్ఫర్మ్ అయిపోయింది. కొంత ఛానల్ సపోర్ట్ ఉంటుంది, పేపర్ సపోర్ట్ కూడా ఉంటుంది అనేటటువంటి ఆలోచనతోటి సో ఎట్లనో అట్లా వివేక్ వెంకటస్వామికి మంత్రి పదవి ఇచ్చేసారు అనేది ఒక అంశం. తర్వాత ఇంకొకరికి వచ్చింది అడ్లూరి లక్ష్మణ్కి. అడ్లూరి లక్ష్మణ్ కూడా కొంత కీలకమైనటువంటి వ్యక్తి. సో అడ్లూరి లక్ష్మణ్కి మంత్రి పదవి వేయడానికి ఒక కీలకమైనటువంటి కారణం ఏంటంటే ఆ అడ్లూరి లక్ష్మణ్ మాదిగ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి కాబట్టి సో మొన్ననే మందుల షామేలన్న, వేముల వీరేశమన్న వీళ్ళందరూ కూడా హైకమాండ్ కలిసిరు, లేఖ ఇచ్చిరు, మా మాదిగలకు చోటు కావాలనేటటువంటి అంశంతో వాళ్ళు ఇచ్చినటువంటి నేపథ్యంలో అడ్లూరి లక్ష్మణ్కి కూడా మొత్తానికి మంత్రి పదవి ఇచ్చేటటువంటి కార్యక్రమం చేశారు. అంటే ఇటు మాలా సామాజిక వర్గం మాదిగ సామాజిక వర్గానికి చోటు ఇచ్చిర్రు, అట్లనే ఇక్కడ బీసీ బిడ్డ కూడా చోటు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఎక్కడ కూడా ఓసీని ప్రోత్సహించేటటువంటి కార్యక్రమం చేయలేదు ఢిల్లీ హైకమాండ్. వాస్తవానికి ముగ్గురు ప్లేస్లో రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి రావాలి, తర్వాత మల్రెడ్డి రంగారెడ్డికి రావాలి, సుదర్శన్ రెడ్డికి మంత్రి పదవి రావాలి. కానీ వీళ్ళకి రాలే, వీళ్ళకి హైకమాండ్ దగ్గర కూడా రానియలే. Revanth Reddy పంపించినటువంటి లిస్టు చెత్తబుట్టలు పడేసారు. Revanth Reddy లిస్టు వర్కౌట్ కాలే. తర్వాత ఎస్టీకి రావాలి, శంకర్ నాయక్ కన్నా బాలు నాయక్ కన్నా రావాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ మిగతా ఏదైతే మూడు మంత్రి పదవులు ఖాళీ ఉన్నాయో ఈ మూడు అయిపోయిన తర్వాత మిగతా మూడిట్లో సో ఒక ఎస్టీకి కూడా అవకాశం దక్కేటటువంటి అవకాశం ఉండొచ్చు అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. Revanth Reddy గారు భయంతో క్లారిటీతో ఉన్నాడు. నేను పంపించిన లిస్టు కన్ఫర్మ్ చేస్తలేరు, నాకు అపాయింట్మెంట్ ఇస్తలేరు, నన్ను పట్టించుకుంటలేరు, కాబట్టి ఒకసారి ఢిల్లీకి పోయి వద్దాం. ఇంకోటి, హైకమాండ్ Revanth Reddy గారిని నిన్ననే రమ్మని చెప్పిరట, ఈ రోజు పోయిండు. వెంటనే పోయి ఇప్పుడు హైకమాండ్ తోటి ఏం చెప్తాడో అనేది ఒక పెద్ద చర్చ. Revanth Reddy కి ఫస్ట్ భయం ఏంటంటే ఎందుకు పట్టించుకుంటలేరు, పట్టించుకోకపోవడానికి గల కారణం ఏంది? Revanth Reddy కి అడిగేటటువంటి ధైర్యం లేదు. హైకమాండ్ దగ్గర పోయి అడుగుతాడా, సార్ మీరు నన్ను ఎందుకు పట్టించుకుంటలేరు, నేను పంపించిన లిస్టు మీరు ఎందుకు ఫైనల్ చేస్తలేరు అని చెప్పి పోయి డైరెక్ట్ బాస్ని అడిగేటటువంటి అవకాశం ఉండదు కదా, అడగరు. కాబట్టి సో ఢిల్లీ హైకమాండే Revanth Reddy కి సంబంధించినటువంటి అంశాన్ని పరిగణంలోకి తీసుకుంటలేరు. కానీ ఆయన ఎందుకో భయంలో ఉన్నాడు. అందుకే ఢిల్లీ హైకమాండ్ రా అని చెప్పుతాడు, వెంటనే ఉరుకుతున్నాడు. 46వసారి వెండి ఢిల్లీకి. వాళ్ళు ఫోన్ చేసి రమ్మని చెప్పుడు ఆలస్యం, కథం పోతున్నాడు. శంషాబాద్లో ఎయిర్పోర్ట్లో ఆ ఫ్లైట్ ఎక్కుతున్నాడు, ఢిల్లీలో దిగుతున్నాడు, హైకమాండ్ దగ్గర పోతున్నాడు, ముచ్చట పెడుతున్నాడు, డైరెక్ట్ మళ్ళీ తెలంగాణకు వస్తున్నాడు. వాళ్ళు ఏది చెప్తే అది చేస్తున్నాడు అంతే. మొన్నటిదాకా ఓన్ డిసిషన్స్ ఉంటుండే, ఇష్టానుసారంగా వ్యవహరిస్తుండే. మీనాక్షి నటరాజన్ గారు సీరియస్గా చెప్పిరట, ఇష్టానుసారంగా చేస్తే నడవదు, ఓన్ డిసిషన్ తీసుకుంటే నడవదు, మేము ఎట్లా చెప్తే అట్లా వినాలని చెప్పి Revanth Reddy గారికి చెప్పుడుతోటే పాపం వాళ్ళు ఎట్లా చెప్తే అట్లా వినేటటువంటి పరిస్థితి. కానీ నాలుగు అంశాలపైన ఢిల్లీకి పోయింది అనేది ఒక చర్చ ఉంది. ఒకటి, భయంతో ఉన్నాడు, నన్ను పట్టించుకుంటలేరు, అపాయింట్మెంట్ ఇస్తలేరు, డేక్తలేరు, నేను పంపించే లిస్టు కూడా ఫైనల్ చేస్తలేరు అనేది ఒక టెన్షన్. రెండోది, నన్ను ముఖ్యమంత్రి పదవిలోకి వెళ్ళి ఏమైనా తీసేసే అవకాశం ఉంటుందా? రెండో టెన్షన్. మూడోది, మంత్రివర్గ విస్తరణలోకి ముగ్గురు తీసుకున్నారు, కానీ ఎవరెవరికి ఏ శాఖ ఇవ్వాలి, ఎవరెవరికి ఏ కీలకమైనటువంటి పదవి ఇవ్వాలనేది Revanth Reddy కొంత హైకమాండ్ అడిగి తెలుసుకుంటున్నాడు. హైకమాండ్ కూడా Revanth Reddy కి సజెషన్ ఇస్తారు, ఎవరికి ఏ శాఖ ఇవ్వాలో చెప్పుడుతో వీడికి వచ్చి అవి కన్ఫర్మ్ చేస్తాడు అనేది ఒక చర్చ. నాలుగోది, ఎమ్మెల్యేలు Revanth Reddy పైన కోపంగా ఉన్నారు కాబట్టి Revanth Reddy హైకమాండ్కు డైరెక్ట్ చెప్తారు, సార్ నా పైన కోపంగా ఉన్నారు, మీరే చెప్పండి పార్టీ వర్గానికి డైరెక్ట్ మా ఒపీనియన్, మేము తీసుకున్నటువంటి డిసిషన్ Revanth Reddy కి సంబంధం లేదని చెప్పి మీరు చెప్పేయర్రి, లేకపోతే ఎమ్మెల్యేలు మంత్రులు అందరూ కలిసి నా పైన కుట్ర అనేది కూడా తెలియదు, సో అక్కడ Congress పార్టీ లీడర్లకు తెలియాలి కాబట్టి Revanth Reddy కి ఏం సంబంధం లేదు, డైరెక్ట్ ఢిల్లీ Congress హైకమాండ్ తీసుకున్నటువంటి డిసిషన్ ఇది, Revanth Reddy కి దీంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు, సంబంధం లేదని మీరు చెప్పేయండి అనేటటువంటి ఒక అంశాన్ని కూడా Revanth Reddy చెప్పొచ్చు. ఎందుకంటే పుసుక్కున్న ఈ ముగ్గురికి మంత్రి పదవులు రావడానికి కారణం Revanth Reddy అని చెప్పి ఒకవేళ అనుకుర్రు అనుకో, ఎమ్మెల్యేలు ఫీల్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎమ్మెల్యే Revanth Reddy కావాలని వాళ్ళ ముగ్గురికి ఇప్పించిండు, మనకి ఇప్పలేకపోయిండు, మనం Revanth Reddy చుట్టూ తిరిగినాం, Revanth Reddy తో గట్టిగా మాట్లాడినాం, ఆయనతో క్లోజ్గా మూవ్ అయినాం, ఆయన కోసం అది చేసినాం ఇది చేసినాం, కానీ మనకు మంత్రి పదవులు ఇప్పియలేదని చెప్పి ఒక చర్చ నడుస్తుంది కదా. కాబట్టి Revanth Reddy ఢిల్లీకి పోవడానికి కారణం భయం, భయంతో ఢిల్లీకి వెళ్ళిండు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి అంశం. సో ఢిల్లీలో చర్చ నడుస్తూ ఉందట. ఏ అంశం పైన ప్రధానంగా నేను 4 అంశాలు చెప్పిన కదా, ఎవరెవరికి ఏ శాఖ ఇవ్వాలి ఏం కథ, ఇంకోటి నేను ఇప్పియలేదని చెప్పేయండి సార్, నా మీద కోపంతో ఉన్నారు, నాకు సంబంధం లేదని చెప్పుర్రి, హైకమాండ్ డైరెక్ట్ ఇన్వాల్వ్ అయిందని మీరు చెప్పేయర్రి అని చెప్పి Revanth Reddy కొంత చెప్పబోతున్నారంటే ఒక ప్రధానమైనటువంటి అంశం లెక్క తెరపైకి వస్తున్నది. కానీ ఏదేమైనా Revanth Reddy గారు కొంత భయంతో ఉన్నారు, నన్ను తీసేస్తారేమో, ఏంది నేను చెప్తే పట్టించుకుంటలేరు ఏంది అసలు ఏంది కథ అని చెప్పి కొంత టెన్షన్లో ఉన్నాడు, కొంత కోపంతో ఉన్నాడు, అలిగిండు Revanth Reddy అనేటటువంటి ఒక చర్చ కూడా కొంత వినబడుతున్నటువంటి పరిస్థితి. సరే, ఏది ఏమైనా మరి నెక్స్ట్ ఈ ముగ్గురు మంత్రులకు ఎవరెవరికి ఏ శాఖ ఇవ్వబోతున్నారు అనేది మాత్రం రేపటిదాకా తేలేటటువంటి అవకాశం ఉంది, చూద్దాం.